తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు మనకి ఈ రోజు అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ మరో గంటలో ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు మీ అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. రెండు సీజన్ల యొక్క డబ్బులు అనమాట ఇవి వచ్చేసి. ఏవైతే మనకి వానాకాలం సీజన్ ఉందో అలానే యాసంగి సీజన్ ఉందో ఈ రెండు సీజన్లు కలిపి డబ్బులు అనేవి మీ అందరి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. మరి కాసేపట్లో మీరైతే అందరైతే చెక్ చేసుకోండి. నేను చెప్తాను ఆ గంటలో అంటే ఏ గంటకి మీకు అయితే విడుదల చేస్తున్నారని చెప్పేసి. అప్పుడు మీ అందరూ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకొని నాకు వీడియో కింద వచ్చేసి అన్న డబ్బులు పడ్డాయని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత మీది ఏ జిల్లా అని కామెంట్ చేసి పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేసేయండి. అయితే ఇప్పుడు మనకి ఎన్ని గంటలకి కరెక్ట్గా మనకి విడుదల చేస్తున్నారు, ఏ ఏ జిల్లాల వరకు ఈరోజు విడుదల చేస్తున్నారు, తప్పకుండా ఈరోజు ఎన్ని ఎకరాల వరకు పడబోతున్నాయి అంటే మనకి అరెకరం నుంచి మనకి ఐదు ఎకరాల వరకు పడుతున్నాయా, లేకపోతే పది గుంటల నుంచి మనకి పదిహేను ఎకరాల వరకు ఇలా పడుతున్నాయా, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టత ఇస్తానన్నమాట. మీరు తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ ఎన్ని గంటలకు మీకు డబ్బులు అనేవి పడుతున్నాయని చెప్పేసి కూడా ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. ఓకే, ఇక మీరు అంతకన్నా ముందు ఈ వీడియోని తప్పకుండా మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళకు కూడా తెలియజేయండి ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ అయితే. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే మనకి ఇక్కడ Rythu Bharosa ఒకేసారి పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి మనకైతే ప్రభుత్వం చెప్పిందనమాట. అయితే అందులో భాగంగా ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ తమ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామన్నది. అందులో భాగంగా Rythu Bharosa పథకం కూడా అమలు చేస్తున్నట్టయితే పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు మీ అందరికైతే విడుదల చేస్తున్నామని చెప్పి చెప్తున్నారనమాట. కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తున్నాం, కానీ రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల చొప్పున ఇస్తున్నామని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమంటుందంటే Rythu Bharosa అనేది ప్రభుత్వం అయితే పదిహేను వేల రూపాయలు ఒకేసారి విడుదల చేస్తే ఎకరానికి ప ఇరవై ఎకరాల వరకు ఇవ్వడం అయితే చాలా వరకు కష్టం అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. మీకు అమౌంట్ అనేది రావాలంటే తప్పకుండా అవి పదిహేను ఎకరాలు లోపు రావాలంటే మాత్రం మీకు పదిహేను వేల చొప్పున ఇస్తే మాత్రం పదిహేను ఎకరాల వరకు అయితే రావన్నమాట. ఏడు ఎకరాలు లేదా ఐదు ఎకరాల వరకే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఏడు వేల ఐదు వందల చొప్పున కనుక మీకు డబ్బులు ఇస్తే మాత్రం అప్పుడైతేనే మీకు పదిహేను ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ అలానే ఇంకొక అప్డేట్ ఏంటంటే Rythu Bharosa పడ్డ రైతులకి ఖచ్చితంగా సాగు చేసే భూమి అయి ఉండాలన్నమాట. సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మీరు కనుక మీ భూమి కనుక సాగు చేస్తే మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీకు అమౌంట్ అయితే మీ ఖాతాలో పడుతుందన్నమాట. అయితే ఇక్కడ సాగు చేసే భూముల్ని ఎలా గుర్తిస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా ఒక స్పష్టత ఇచ్చిందనమాట. ఇంతకుముందులాగా రాళ్ళు, గుట్టలు, కొండలున్నా ఏం పర్వాలేదు డబ్బులు పడతాయని చెప్పేసి చాలామంది రైతులు అయితే అనుకున్నారు. కానీ ఇప్పుడు అలా కాదనమాట. మొత్తం ప్రభుత్వం అయితే స్ట్రిక్ట్గా చేసింది. మీరు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ పరిమితం లేకుండా సాగు చేసే అందరికీ Rythu Bharosa అని చెప్పి ఇక్కడ స్పష్టత ఇచ్చారు. ఇక్కడ సర్వే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా ఇక్కడ సాగు భూములను ప్రభుత్వం గుర్తిస్తుంది. Rythu Bharosa కోసం జనవరి ఏడు నుంచి ఐదు వరకు దరఖాస్తు అయితే స్వీకరించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చూసుకుంటే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా, అంటే ఇక్కడ మనకి శాటిలైట్ ద్వారా ఏ ఏ సాగు భూములు ఉన్నాయో వాటిని అన్నింటిని గుర్తించి వాళ్ళకి వరకు డబ్బులు అయితే అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది అనమాట. మీకు అమౌంట్ కనుక రావాలంటే మీరు సాగు చేసే భూమి అయి ఉండాలి. అప్పుడైతే మీకు తప్పకుండా మీ ఖాతాల్లో అమౌంట్ అయితే జమ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే సంక్రాంతి జనవరి పద్నాలుగు నుంచి ఈ స్కీమ్ అమలు చేయాలని కేబినెట్ భేటీ సమావేశంలో నిర్ణయించారు. అంటే ఇక్కడ మనకి సంక్రాంతిలోగానే మనకి Rythu Bharosa అందించాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. తప్పకుండా మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ రెండు మూడు రోజుల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవబోతున్నాయి. డబ్బులు పడ్డ తర్వాత వెంటనే మీ అందరికి మెసేజ్లు కూడా వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. మెసేజ్ రాగానే తప్పకుండా నాకు ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ తోటి రైతులందరికీ షేర్ చేశారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.